దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి చేరి వచ్చినటువంటి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడు అనుకోని రీతిగా మరొక ఆదివారము నన్ను ఇక్కడ నిలువబెట్టి వాక్యాన్ని పంచుకొనుటకు దేవుడిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి మొదటగా దేవుడికి కృతజ్ఞుడనై ఉన్నాను. అంటే సమయం మార్చినట్టున్నారు కాబట్టి ఇంకా చాలామంది ఆలస్యంగా ఉన్నారు. సరే, ఎందుకంటే ఇది జీవవాక్యము. ఒక పూట అన్నము లేట్ అయిందంటే కళ్ళు తిరుగుతున్నాయి, బాడీ షివరింగ్ అవుతుందని చెప్పి తలంచేటువంటి మనము జీవవాక్యము విషయంలో సమయపాలన అనేది పాటించాలి. అంటే నాకు కూడా కొంచెం లేట్ అయింది, దయచేసి మన్నించాలి సంఘం అంతా. నేను కూడా సమయానికి రాలేకపోయాను. అట్లా నాకు గుర్తులేదు, అంటే సమయం మార్చారని చెప్పి గుర్తులేదు కాబట్టి మన్నించాలని అడుగుతూ ఉన్నాను. అయితే ఈ నెలంతా కూడా పస్కా నెల, యూదులు పస్కాను ఆచరించేటువంటి నెల. ఆనాడు యూదులకు దేవుడు మొదటి నెల 14వ దినమున, అంటే 10వ దినమున ఆ గొర్రెను, ఆ బలి పశువును ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, 14వ దినమున దానిని బలి ఇవ్వాలని చెప్పి, మరలా 20వ దినమున 7 దినముల పండుగలు చేసుకోవాలి, పొంగని రొట్టెల పండుగ అని చెప్పి ఆ యొక్క ఆచారం అనేది ఈ నెలంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా పస్కా నెల అంటాం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, బైబిల్లోని మాటలు అక్షరార్థంగా చదివితే మనకు అర్థం కావు. దీని వెనకాల దేవుని అనంత జ్ఞానము ఉన్నది. దానిని మనము గమనించుకోవాలి, దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన ఆత్మీయ జీవితంలో ఆ రకంగా మనం ప్రయాణం చేయాలి. దాన్ని అక్షరంగా చదివితే అది అక్షరంగానే ఉంటుంది. దాని వెనకాల ఉన్నటువంటి దేవుని అనంత జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆనాడు యూదులకు ఇచ్చాడు దేవుడు పస్కాను భుజించుమని చెప్పి. అది ఎందుకు ఇచ్చాడు, ఏంటి, అవన్నీ కూడా మీకు తెలుసు. మరి ఈస్టర్ ఈ రోజే వచ్చిందా, గుడ్ ఫ్రైడే ఈ రోజే వచ్చిందా అని మనలో చాలామంది క్రైస్తవులు సందేహాలు వెలిబుచ్చుతూ ఉంటారు. ఇదేమన్నా తారీఖు ఉందా, ఇది ఉందా, అది ఉందా అని చెప్పేసి అని. చాలా తీయొచ్చు లేఖనాల్లో నుంచి, చాలా ఉన్నవి మాటలు. కానీ మనం ఎప్పుడు కూడా మన సహోదరులను మనం కించపరచుకోవడము, మన సహోదరుల పట్ల మనము అనైక్యత చూపించడం మంచిది కాదు. మనకు ఏదైతే సమయాన్ని దేవుడిచ్చాడో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి మనం. దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇంకొకరిని విమర్శించకుండా ఉంటే సరిపోతుంది మనకు.
యేసు ప్రభు పునరుత్థానుడయ్యి మనకు ఒక జీవాన్ని ఇచ్చాడు. క్రైస్తవులకు పునరుత్థానం అనేది ఒక విశ్వాసం మనకు, అదే ఒక పునాది మనకు. పునరుత్థానం అనేది ఎవరు నమ్మరు. యూదుల్లో ఉండేటువంటి సద్దుకయ్య జాతి వాళ్ళు అసలు పునరుత్థానము లేదు అని అంటారు, చాలా మంది నమ్మరు. ఇక హైందవ సోదరులు అయితే ఒక మనిషి చనిపోయిన తర్వాత మరలా ఏ జన్మ ఉంటుందని నమ్ముతారు? కుక్కనో కోడో పందో ఏదో ఒక జీవితంలో పుడతాడు అని చెప్పేసి నమ్ముతారు. కానీ మనకు మాత్రము యేసు ప్రభు ప్రథమ ఫలముగా దేవుడు ఆయనను లేపెను అని చెప్పి వాక్యంలో ఉంటుంది మనకు. పునరుత్థానానికి సంబంధించినటువంటి విషయాలు చాలా ఉన్నవి లేఖనానుసారంగా. అయితే మనము వాడే అటువంటి క్యాలెండరు గ్రెగోరియన్ క్యాలెండరు. రోమనులు ప్రపంచాన్ని పరిపాలించినప్పుడు వారు ఈ క్యాలెండర్లను విశ్వవ్యాపితము చేశారు. ఇప్పుడు మనం వాడేటువంటి గ్రెగోరియన్ క్యాలెండరు రోమన్లు తయారు చేసినటువంటిది. ఇందులో ఉండేటువంటి నెలలు కూడా వారి వారి యొక్క దేవతలకు సంబంధించినటువంటి పేర్లు, జనవరి నుంచి డిసెంబర్ వరకు. కానీ యూదులకు వేరే నెలలు ఉన్నవి. ఆ 12 నెలలు కూడా మనకు బైబిల్లో ఉన్నాయి, తెలుసా మీకు? యూదులకు ఉన్నటువంటి 12 నెలల పేర్లు బైబిల్లో ఉన్నాయి, తెలుసా? చెప్పమంటే చెప్తా, రెఫరెన్స్లు రాసుకోండి. దాని గురించి నేనేం వివరించా. కేవలం 12 నెలల పేర్లు ఎక్కడ ఉన్నాయి, ఏ రెఫరెన్సుల్లో ఉన్నాయి అవి చెప్తాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేరే చెప్తాను. ఒకసారి రాసుకోండి, నేను చెప్తాను. 12 నెలల పేర్లు. మొదటి నెలల అబీబు నెల, అంటే ఇది నీసాన్ నెల అంటారు. ఇది మార్చి ఏప్రిల్ మధ్యలో వస్తుంది. ఈ నెలలో 30 రోజులు ఉంటాయి. ఇది ఎక్కడ ఉంటుందంటే ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. తర్వాత నిర్గమకాండం 13వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది. అదే నిర్గమకాండం 23వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది. తర్వాత రెండవ నెల జీప్ నెల, ఇది ఏప్రిల్ మే మధ్యలో వస్తుంది. ఈ నెలలో 29 దినాలు ఉంటాయి. ఇది మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. తర్వాత మూడవ నెల సీవాను నెల, ఇది మే నుంచి జూన్ మధ్యలో వస్తుంది. ఇది ఈ నెలలో 30 దినాలు ఉంటాయి. ఇది ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనంలో ఉంటుంది. నాలుగవ నెల తమ్మూజు నెల, ఇది జూన్ జూలై మధ్యలో వస్తుంది. ఈ నెలలో 29 దినాలు ఉంటాయి. ఇది జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 19వ వచనంలో ఉంటుంది. అబ్బు నెల, ఐదవది అబ్బు నెల, ఇది జూలై నుంచి ఆగస్టు మధ్యలో వస్తుంది. దీంట్లో 30 దినాలు ఉంటాయి. ఇది యిర్మీయా గ్రంథం 52వ అధ్యాయము 12వ వచనంలో ఉంటుంది.
తర్వాత ఆరో నెల ఏలూలు నెల, ఇది ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో వస్తుంది. 29 దినాలు ఉంటాయి దీంట్లో. ఇది నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది. ఏడవది ఏతనియో, అంటే దీన్నే తిఫ్రీ అంటారు. ఈ నెలలో 30 దినాలు ఉంటాయి. ఇది మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయము 2వ వచనంలో ఉంటుంది. ఎనిమిదో నెల బూలు నెల, దీంట్లో 29 దినాలు ఉంటాయి. ఇది మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయం 38వ వచనము. తొమ్మిదో నెల కిస్లేవు నెల, ఇందులో 30 దినాలు ఉంటాయి. ఇది జెకర్యా 7వ అధ్యాయం 1వ వచనము. ఇంకోటి 10వ నెల టెబేతు నెల, ఈ దీంట్లో 29 దినాలు ఉంటాయి. ఇది ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 16వ వచనం. 11వ నెల సెబాటు, దీంట్లో 30 దినాలు ఉంటాయి. ఇది జెకర్యా 1వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. 12వ నెల ఆదారు నెల, ఇందులో 29 దినాలు ఉంటాయి. ఇది ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయము 13వ వచనం. ఇన్ని నెలలు నేను ఎందుకు చెప్పాను అని అంటే, పాత నిబంధన చదువుతున్నప్పుడు కానీ క్రొత్త నిబంధన చదువుతున్నప్పుడు కానీ వారి యొక్క నెలలను మనం పరిగణనలోనికి తీసుకొని ఆ యొక్క వాక్యాన్ని మనం చదివితే దాని వెనకాల దేవుని యొక్క ఉద్దేశం మనకు అర్థమవుతుంది. ఆనాడు క్రైస్తవ పెద్దలందరూ కూడా ఒకానొక సందర్భంలో కూర్చొని వారు ఏం చేశారంటే, యూదులు ఎప్పుడైతే ఈ మొదటి నెల నీసాన్ నెల, ఎప్పుడైతే నీసాన్ నెలలో 14వ దినం తర్వాత పౌర్ణమి ఎప్పుడు వస్తుందో, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఆదివారాన్ని ఈస్టర్ ఆదివారంగా పెట్టుకున్నారు వాళ్ళు. మనకు డిసెంబర్ 25 అనేది ఎప్పటికీ ఒకటే డేట్ ఉంటుంది, ఈస్టర్ మాత్రం మారుతూ ఉంటుంది. మన ఈ యొక్క యూదుల నెలలు తర్వాత మన తెలుగు నెలలు అంటాము. ఏంటి తెలుగు నెలలు? చైత్రం, వైశాఖం, ఆశ్వయుజం, కార్తీకం, ఈ నెలలు ఉన్నాయి కదా, 12 నెలలు. ఇవి సరి సమానంగా ఉంటాయి. యూదులకు కొత్త నెల ఎప్పుడైతే ఆరంభం అవుతుందో అప్పుడు ఇక్కడ తెలుగు వారికి కొత్త సంవత్సరం ఉగాది ఆరంభం అవుతుంది. ఇక్కడ తెలుగు వారికి ఉగాది ఆరంభమైన సంవత్సరమే అక్కడ యూదులకు కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది, నీసాన్ నెల. అదే మొదటి నెల, దేవుడు ఏర్పరిచినటువంటి నెల. ఇది గ్రెగోరియన్ క్యాలెండరు. మనం ఈ క్యాలెండర్ను ఫాలో అవుతున్నాము. ఈ క్యాలెండర్ను బట్టి చూస్తే మనకు అన్ని కన్ఫ్యూజే ఉంటాయి. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి సందర్భం కూడా కన్ఫ్యూజే ఉంటాయి మనకి. కాబట్టి మనకు ఆ యొక్క పునరుత్థాన దినము ఈస్టర్ అనేది వారు అప్పుడు జరుపుకునే వాళ్ళు. ఎప్పుడు అని అంటే ఆ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఆదివారం. దానికి తేదీలు మారుతూ ఉంటాయి, కానీ డిసెంబర్ 25కు మాత్రము తేదీలు మారవు. ఎప్పుడు ఒకటే విధంగా ఫిక్స్డ్గా ఉంటుంది. యేసు ప్రభు తిరిగి లేచాడు అని క్రైస్తవులందరి యొక్క విశ్వాసం, అదే మనకు పునాది. మనలో మనకు భిన్నాభిప్రాయాలు ఉండడం తప్పు.
బోధను కలిపి చెరిపి చెప్పడం ద్వారా చాలా మంది విశ్వాసులు చెడిపోతూ ఉన్నారు. ఎందుకంటే జీవవాక్యమును సరిగా విభజించాలని అంటాడు వాక్యంలో. దాన్ని సరిగా విభజించకపోతే అపార్థాలకు తావిచ్చిన వాళ్ళం అవుతాం. అసలు ఈ పాత నిబంధన అనేది హీబ్రూ నుంచి తర్జుమా చేయబడింది. క్రొత్త నిబంధన అనేది గ్రీకు భాష నుంచి తర్జుమా చేయబడింది. కొన్ని పదాలు అలాగే ప్రింట్ చేయబడ్డాయి, కొన్ని పదాలు మనము వాడుకునే వాడుక భాషలో తర్జుమా చేయబడ్డాయి. ఇందులో ఆదివారం ఒకటే కనబడుతుంది, మిగతా సోమవారం నుంచి శనివారం వరకు ఇందులో కనబడవు. అంటే అప్పటికి మనము వాడుకలో ఉన్నటువంటి ఆదివారాన్ని అక్కడ చేర్చారు. యూదుల యొక్క వారాలు కూడా వేరే. వాళ్ళు రోజును యోమ్ అంటారు. యోమ్ షబ్బాత్ అంటే శనివారం రోజు. ఇలాగ యోమ్ను రోజుగా పరిగణించుకునే వాళ్ళు, వాళ్ళ యొక్క వారాలు కూడా వేరు. బైబిల్లో మనం ప్రతి సందర్భం అర్థం కావాలనంటే ఆ చరిత్రలోనికి వెళితేనే మనకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. మనము తప్పుగా అర్థం చేసుకొని మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళను మనం తప్పులో నడిపించకూడదు. ఎందుకంటే గొర్రెలను మేపేటువంటి కాపరికి కష్టం ఎదురవుతుంది ఒకానొక సందర్భంలో. గొర్రెలను సరిగ్గా మేపకపోతే, అవి సరిగ్గా పెరగకపోతే ఆ యజమానుడు కాపరిని శిక్షిస్తాడు. కాపరి కఠోరమైన దీక్ష చేయాలి. గొర్రెలను మేపేటప్పుడు ఎండకు ఎండాలి, వర్షానికి తడవాలి, ప్రతి దానిని తట్టుకోవాలి కాపరి అనేవాడు. ఆ తట్టుకున్నప్పుడే ఆ గొర్రెలకు సమృద్ధి అయిన ఆహారం లభిస్తుంది. తద్వారా కాపరికి కూడా యజమానుని నుంచి దీవెనలు అందుతాయి. ప్రతిసారి మనం ఇంతమంది క్రైస్తవులం ఉన్నాము. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి ఎక్కువ జనాభా క్రైస్తవులే. కానీ చాలా భిన్నాభిప్రాయాలు, వేల కొలది సంఘాలు, వేల కొలది విశ్వాసాలు. ఎఫెసీ పత్రికలో ఏముంటది? ఒకటే విశ్వాసము, ఒకటే బాప్తిస్మము. ఇంత ఉన్నాక కూడా మళ్ళీ మా విశ్వాసం మాది, మీ విశ్వాసం మీది అని అంటారు. ఎవరైనా ఎక్కడైనా కనిపించినప్పుడు మీరు ఏ సంఘం వాళ్ళండి, మీరు ఏ సంఘం వాళ్ళండి అని. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి మనకి అంటే మనలో ఆ వాక్యము సంబంధించినటువంటి ఆలోచనలు లేక మీరు ఏ సంఘం అండి, మీరు ఏ సంఘం అండి అని చెప్పేసి తలంచుకుంటాం. కానీ ఆ వాక్యాన్ని మనం గుర్తించము. మనము వాక్యపు లోతుల్లోకి తెలిసి పోయినప్పుడు మనం ఎదుటి వాడితో వాదించగలుగుతాం. వాక్యములో మనము జ్ఞానం పెంచుకోకపోతే ఎదుటి వాడితో వాదించలేము. తద్వారా మనము డిఫెన్స్లో పడిపోతాం.